నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గ్రేసి. ముందుగా బులెటిన్లో Head lines. ఆస్ట్రియాలో ప్రధాని మోడీకి ఘన స్వాగతం. వియన్నాలో మార్మోగిన వందేమాతరం. ప్రపంచంలో తొలిసారి మిస్ ఏఐ పోటీలు. విజేతగా నిలిచిన మొరాకో సుందరి కెంజాలేలి. బిల్లుల కోసం 20,000 రూపాయల లంచం. ఏసీబీకి చిక్కిన పంచాయతీ కార్యదర్శి. వీఆర్వో వ్యవస్థను పునరుద్ధరించాలి. సీఎం రేవంత్కు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ. కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డిపై వేటు. సస్పెండ్ చేసిన వైసీపీ అధినేత జగన్. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై ఆ దేశాధ్యక్షుడు బెల్లెన్, ఛాన్సలర్ కార్ల్ నెహ్మర్తో నేడు చర్చలు. రష్యా పర్యటన ముగించుకున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ మాస్కో నుంచి మంగళవారం రాత్రి ఆస్ట్రియా రాజధాని వియన్నా చేరుకున్నారు. తద్వారా 1983లో ఇందిరాగాంధీ పర్యటించిన 41 ఏళ్ల తరువాత ఆస్ట్రియాలో పర్యటించిన రెండో ప్రధానిగా నిలిచారు. ఎయిర్పోర్ట్లో ఆయనకు ఆస్ట్రియా విదేశాంగ మంత్రి అలెగ్జాండర్ స్కాలెన్బర్గ్తో పాటు ఆస్ట్రియాలో భారత రాయబారి శంభు కుమరన్ ఘన స్వాగతం పలికారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. వియన్నాలో అడుగుపెట్టినట్లు పేర్కొన్నారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు చెప్పారు. ప్రపంచంలోనే తొలిసారి నిర్వహించిన మిస్ ఏఐ పోటీల్లో మొరాకోకు చెందిన ఇన్ఫ్లుయెన్సర్ కెంజా లేలి విజేతగా నిలిచి కిరీటాన్ని అందుకుంది. Food, culture, travel, fashion, beauty వంటి వాటిపై వీడియోలు చేస్తున్న సుందరికి ఈ విజయం వరించింది. మొరాకో సంస్కృతిని గర్వంగా ప్రదర్శించడమే తన ఆశయమని లేలి తెలిపింది. మహిళా పురోగతి, పర్యావరణాన్ని కాపాడటం, పాజిటివ్ రోబో కల్చర్పై అవగాహన పెంచేందుకు ఈ విజయం ద్వారా వచ్చిన పేరును, ప్రఖ్యాతలను ఉపయోగించుకుంటానని వాగ్దానం చేసింది. ఏఐ అనేది మానవ సామర్థ్యాలను మరింత పెంచేందుకు రూపొందించబడిన సాధనం తప్ప వారిని భర్తీ చేసేది కాదని కెంజాలేలి స్పష్టం చేసింది. అభివృద్ధి పనులకు సంబంధించిన బిల్లుల చెల్లింపులు 20,000 రూపాయలు లంచం తీసుకున్న పంచాయతీ కార్యదర్శిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం కంచనపల్లి గ్రామానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ భర్త గవ్వాని నాగేశ్వరరావు గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేశారు. ఇందుకు సంబంధించిన బిల్లుల చెల్లింపు విషయంలో పంచాయతీ కార్యదర్శి పగిడే శివాజీని సంప్రదించాడు. 20,000 రూపాయలు ఇస్తే బిల్లులు ఇస్తామని మొండికేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. పంచాయతీ కార్యాలయంలో బాధితుడి నుంచి 20,000 రూపాయలు తీసుకోగా అక్కడే మాటు వేసిన ఏసీబీ అధికారులు తనిఖీ చేసి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
2023-24 సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలో పెట్టిన ఖర్చులు 1,53,000 రూపాయలకు సంబంధించిన బిల్స్ మార్చి లోపు సబ్మిట్ చేస్తే అవి ఎస్టీఓ జనగామలో అవి పాస్ కాలేదు. పాస్ కాకపోవడం వల్ల మళ్ళీ ఏప్రిల్ నుండి పంచాయతీ సెక్రటరీ అయిన పగిడే శివాజీ అతని చుట్టూ అతను చాలాసార్లు తిరిగి అతను బ్రతిమలాడిండు మళ్ళీ రీసబ్మిట్ చేయమని. అతను రీసబ్మిట్ చేయకుండా ఇతన్ని తన చుట్టూ తిప్పుకున్నాడు. ఎందుకు తిప్పుకుంటున్నావు అని అడిగితే తనకు 20,000 రూపాయలు కావాలి, 20,000 రూపాయలు లంచం ఇస్తేనే నేను ఆ బిల్స్ ఏవైతే 1,53,700 రూపాయలు సంబంధించిన బిల్స్ అవి రీసబ్మిట్ చేస్తా అని ఖచ్చితంగా చెప్పిండు. అయితే అతనికి ఇవ్వడం ఇష్టం లేక తేదీ 8/7/2024 అంటే నిన్న మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిండు. అయితే ఆయన అన్న ప్రకారంగా ఈరోజు అతను డబ్బులు తీసుకొని ఈరోజు శివాజీ దగ్గరికి వచ్చిండు. శివాజీ డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా 20,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము ఏసీబీ వాళ్ళని పట్టుకున్నాము.
ప్రభుత్వ పథకాలను అమలు చేయడంలో కీలక పాత్ర పోషించే వీఆర్ఓ వ్యవస్థను ప్రభుత్వం వెంటనే పునరుద్ధరించాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరారు. ఈ మేరకు మంగళవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన లేఖను పంపారు. గతంలో గ్రామ రెవెన్యూ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ భూ సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. వీఆర్ఓల వ్యవస్థను పునరుద్ధరించి రెవెన్యూ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టాలని కోరారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డిపై వైసీపీ అధిష్టానం సస్పెన్షన్ వేటు వేసింది. ఇటీవలి ఎన్నికల్లో సిద్ధారెడ్డి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినట్లు గుర్తించారు. దాంతో సిద్ధారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ వైసీపీ అధినేత జగన్ నిర్ణయం తీసుకున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో సిద్ధారెడ్డికి వైసీపీ హైకమాండ్ టికెట్ నిరాకరించింది. కదిరి టికెట్ను మైనార్టీ నేత మక్బూల్ అహ్మద్కు కేటాయించింది. మక్బూల్ అహ్మద్ టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ చేతిలో ఓటమి పాలయ్యారు. సిద్ధారెడ్డి మక్బూల్ అహ్మద్కు వ్యతిరేకంగా పనిచేశారంటూ వైసీపీ నాయకత్వానికి ఫిర్యాదులందాయి. ఫిర్యాదులో నిజం అని తేలడంతో సిద్ధారెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. చూసారుగా, ఇవి ఇవాల్టి bulletins updates. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.